Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఇక రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఇస్తూ ఇవాళే లాస్ట్ డేట్ తేదీగా ప్రకటించడం జరిగింది. ఇక వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చెక్ చేసుకోవాలని రైతులకు విజ్ఞప్తి ఇచ్చింది. ఎందుకంటే ప్రతి రైతు ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈ పనులు అనేది కూడా పూర్తి చేసి ఈ యొక్క పథకాలకు కూడా అర్హత సాధించి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఇక ప్రతి రైతు ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, అలా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అర్హతలు అనేది కూడా కలిగి ఉండాలని, ఇలా ఎవరైతే రైతులు అర్హతలు కలిగి ఉంటారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూనే వస్తుంది. ఇక ఈరోజు సరికొత్త అప్డేట్ అనేది కూడా రైతులకు అందజేసింది. ఎందుకంటే టైం అనేది కూడా అయిపోతా వస్తుంది. ఇప్పటికే మహానాడు కార్యక్రమాలు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకంతో రైతులందరి ఖాతాలలో కూడా 5,000 రూపాయల చొప్పున తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మహిళల ఖాతాలలో కూడా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క తల్లుల ఖాతాలలో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం పథకం పేరుతో మహిళల ఖాతాలలో డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక మహిళలకు ఇటు రైతులకు డబ్బులు అనేది కూడా ఒకే నెలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 16,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేసి ప్రతి ఒక్కరికి కూడా అందజేయబోతుంది. ఇక ఈ పథకాలతో పాటు నేరుగా రైతులకు రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇక త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, దాదాపుగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ పొంది ఉన్నారో దాదాపుగా 2 లక్షల వరకు పొంది ఉన్నటువంటి రైతులకు మాఫీ చేస్తామని అయితే 1,00,000 రూపాయల వరకు మాఫీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అనేది కూడా రైతులకు తెలియజేసింది. ఇక త్వరలోనే నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేయబోతుంది. అప్డేట్ అనేది కూడా ఎప్పుడు విడుదల చేస్తారని అయితే సమాచారం ఇంతవరకు ఇవ్వలేదు, కానీ చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇక కేబినెట్లో కూడా ఈ యొక్క నిర్ణయాన్ని అనేది రైతులందరికీ కూడా తెలియజేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే దీనికి సంబంధించి అనేక సన్నాహాలు అనేది కూడా జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని, ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. మొదటగా అయితే పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలి. అలాగే ఈ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉన్న తర్వాత ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, అంటే భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఇలా నమోదు చేసుకుని సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తున్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేసే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక త్వరలోనే దీనికి సంబంధించి సరైన అప్డేట్ అనేది కూడా మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వెంటనే కూడా ప్రతి రైతు మీ యొక్క మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేస్తారు. మీ యొక్క భూమి వివరాలు అయితే ఆన్లైన్లో నమోదు చేసుకుని వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి విడుదలయ్యే ప్రతి పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.